గవర్నమెంట్ వచ్చి 11 నెలలు దాటుతుంది, అయినా ఏం చేయట్లేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
అది చాలా తప్పండి. పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు సార్? పెన్షన్ 4000 చేశారండి, ఫ్రీ ఇసుక ఇస్తున్నారు సార్, గ్యాస్ డబ్బులు వేస్తున్నారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ 11 నెలలకే చాలా అభివృద్ధి జరుగుతుంది సార్. ఇప్పుడు అభివృద్ధి పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పోలవరమే కానీ అమరావతి కానీ ఇదంతా చాలా చక్కగా జరుగుతుందండి.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు మేము ఉండుంటే అసలు చెప్పినవన్నీ ఇచ్చేసేవాళ్ళం అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఏమి ఇచ్చేస్తారండి? అప్పుడు ఆ ప్రభుత్వంలో అయితే చాలా మంది అన్యాయం అయిపోయారండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే ప్రెజెంట్ అందరికీ బాగానే ఉంది. మరి అలానే తప్పుడు సమాచారం మాత్రం అది చాలా రాంగ్ అండి. వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు ఒకసారి? వాళ్ళు కూడా పెన్షన్లు 250 చేసి పెంచారు. ఈ ప్రభుత్వం ఒకసారి ఇచ్చింది సార్. ఇప్పుడు మహిళలకి గ్యాస్ బండ్లు కానీ, ఫ్రీ ఇసుక కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఇవన్నీ ఇదేం చిన్న చిన్న పనులు కాదు.
అంటే వైసీపీ వాళ్ళు ఈ గవర్నమెంట్ అప్పులు పాలు చేసి ఏమి కట్టకుండానే
గత ప్రభుత్వంలో లక్షల కోట్లు అప్పులో ఉంది సార్. ఆ అప్పు అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీరుస్తూ ఇంతవరకు ఈ పథకాలన్నీ ఇచ్చిందండి. అది ఇవ్వటం కూడా చాలా గ్రేట్ సార్. తక్కువ అప్పు చేయలేదు గత ప్రభుత్వం, కోట్లలో అప్పు చేసిందండి. ఆ అప్పు తీర్చుకొని ఈ రకంగా చేస్తుంది ప్రభుత్వం అంటే ఇంకా 4 ఏళ్లలో ఇంకా అద్భుతంగా పరిపాలన జరుగుతుందని మేము అందరం ఆశిస్తున్నామండి. ప్రజెంట్ ప్రతి ఆడబిడ్డ కూడా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే గంజాయి తగ్గింది, తాగుడు తగ్గింది. ఇప్పుడు అర్ధరాత్రి రోడ్డు మీదకి వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తున్నాం సార్. ఒకప్పుడైతే చాలా భయపడిపోయేవాళ్ళు, ఏ రోడ్డు మీద ఎవడ అడ్డపడతాడా, ఏ మహిళల్ని ఏం చేస్తారా అని భయపడ్డాము. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 11 నెలల నుంచి కూడా ప్రశాంతంగా ఉంది సార్. ఎక్కడ గొడవలు కానీ గంజాయి కానీ ఏమీ లేదు సార్. అంతా ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు పెట్టి ప్రతి దానికి బందోబస్తు బాగా పెడుతున్నారు సార్.
గతంలో ఎలా ఉండేది మళ్ళా?
గతంలో అసలు రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం వేసేదండి, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలిసేది కాదు. అప్పుడు పోలీస్ వ్యవస్థ అంటే ఆ నాయకులను బట్టే వాళ్ళు కూడా చేసేవారు అనుకోండి, వాళ్ళని అంటానికి తప్పులేదు. ఇప్పుడు మేము ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు 10 మంది 20 మంది పోలీసులు వచ్చి స్పాట్ లోకి వచ్చేస్తున్నారు సార్. ఇప్పుడు అంత కన్వీనియంట్ గా ఉంది సార్.
ఈ 11 నెలలు ఎలా ఉందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఉచిత సిలిండర్ ఇచ్చారా? 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు ఒకే టైంలో పెంచారా? ఇలా 1 by 1 చేసుకుంటూ వస్తుంది కదా ఈ ప్రభుత్వం. నువ్వు చెప్పిన దానికి నెలకి సంవత్సరానికి 250 రూపాయలు నువ్వు పెంచావు. 3000 రూపాయలు పెంచిన అన్నావు, 250 రూపాయలు సంవత్సరానికి పెంచావు. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? వచ్చిన వెంటనే 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది కదా, ప్రతి నెల 4000 పెన్షన్ ఇస్తుంది కదా, సంక్షేమాలు కూడా చేస్తున్నారు కదా. ఇంకా దానికి టైం కావాలి కదా కొంచెం. మీరు చేసిన ఈ దోపిడీ అంతా కూడా పూడ్చుకుంటూ రావాలంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కాలంటే ఒక్కొక్క స్టెప్ మెట్లు కట్టుకుంటూ రావాలి. కాబట్టి ఒక్కొక్క పథకం ఖచ్చితంగా వదులుతారు. రానున్న ఒక సంవత్సరంలో మిగతాయి కూడా వదులుతారు. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అదంతా కూడా వాళ్ళు నెరవేర్చడానికి రెడీగా ఉన్నారు.
అంటే పథకాలు ఇవ్వలేదు కానీ రాష్ట్రాన్ని మాత్రం అప్పుల పాలు చేస్తున్నారు.
అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు లోకేష్ బాబు గారు IT శాఖ మంత్రిగా ఉండి మొన్న మీరు కూడా చూశారు, దావోద్ వెళ్ళారు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు. అంతకుముందు మీరు ఉన్నప్పుడు ఏ మినిస్టర్ వెళ్ళి తీసుకొచ్చారు? కోడిగుడ్డు మంత్రి తీసుకొచ్చాడా? ఆ డాన్సులు వేయటం, ప్రోగ్రాలు పెట్టడమే కానీ ఏనాడు కూడా ఒక కంపెనీ తీసుకురాలేదు. ఇక్కడ ఉన్న కంపెనీలు, అమర్రాజా కంపెనీలు అన్నింటినీ కూడా తెలంగాణ పంపించేశారు. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు కదా, ఇప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ప్రజాధనాన్ని వృధా చేయకుండా సంక్షేమాలు అందరికి పంచేలాగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా ముందు కూడా వస్తాయి. కళ్ళు తెరవాలి, వైసీపీ ఇంకా తెలుసుకోవాలి. ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడితే ఎలా?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత చక్కగా సజావుగా సాగుతుంది. సేఫ్ సైడ్ లో ఉన్నారు అందరూ కూడాను, యువత అందరూ కూడాను. పిల్లలు విద్య, వైద్య, ఆరోగ్య ఖర్చులకు సంబంధించి కానీ ప్రతిదీ కూడా చాలా బాగా కేర్ తీసుకుంటున్నారు.
అంటే గతంలోకి ఇప్పటికి ఏమైనా
చాలా డిఫరెంట్ ఉందండి. గతంలో అప్పులు చేసి అభివృద్ధి లేదు కదా, పనులు లేవు, అభివృద్ధి లేదు. పిల్లల చదువులు కానీ ఏదన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే అక్కడ మనకి ఏది కూడా అవ్వలేదండి. నిరుపేదలు చాలా ఇబ్బంది పడ్డారా.
ఇప్పుడున్న అంటే ఇప్పుడు ఉన్న వైసీపీ గవర్నమెంట్ అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సరైన పథకాలు ఇవ్వట్లేదు. అదే మేము ఉండుంటే పథకాలు ఇచ్చేవాళ్ళం. చాలా
చూసాం కండి, 5 ఏళ్ళు ఎంత బాగా పథకాలు ఇచ్చి ఎంత అభివృద్ధి చేసి ఎంత అభివృద్ధి పదంలో ముందుకు నడిపించారో ప్రజలు అందరూ చూశారు. దానికి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం ఏమీ లేదండి. రాపోవటం వల్ల చాలా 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 సంతోషంగా ఉంది. ముందు జగన్మోహన్ రెడ్డి రాపోవటం అందరికీ కూడా చాలా మంచి జరిగింది.
అమ్మ, ఇప్పుడు సంవత్సరానికి 3 పంటలు ఇవ్వటం పై మీకు ఎలా అనిపిస్తుంది?
గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 ఇవ్వటం వల్ల అండి మహిళలకు ఆదా చేయటానికి ఆ అమౌంట్ ఏదన్నా ఒక పిల్లల ఒక ఫీజు నిమిత్తం కానీ ఇంట్లో కనీస అవసరాలు ఏమైనా తీర్చుకోవడానికి కానీ చాలా ఉపయోగపడ్డాయండి. బుక్ చేసుకున్న ఒక అమౌంట్ కూడా మా ఖాతాలోకి జమ అయిపోవడం జరిగింది.
అంటే ఫస్ట్ ఎంత పడిందో ఇప్పుడు ఎంత పడింది?
810 రూపాయలు పడింది సార్ ఫస్ట్. మళ్ళీ మొన్న ఏప్రిల్లో మళ్ళీ రెండో విడతలో కూడా నేను బుక్ చేసుకున్నాను. ఆ అమౌంట్ కూడా మళ్ళీ నాకు వచ్చేసినాయి.
అంటే ఇలా అమౌంట్ మీకు పట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
800. సంతోషంగా ఉంది సార్. ఆ డబ్బులు మనకి ఆదానే కదా, అది మనం మరొక ఖర్చు కింద ఉపయోగించుకోవడానికి దోహదపడతాయి.
అధికారం కోల్పోయి 11 సీట్లు వచ్చినా కానీ ఇష్టానుసారంగా మళ్ళీ అదే బూతులు అయ్యే మాటలు అధికారులను కూడా మాట్లాడటం కరెక్టేనంట?
సార్ అది కరెక్టా అనే మీరు మళ్ళీ ఎట్లా అడుగుతున్నారు? మీరు కరెక్ట్ కాదనే కదా 152 సీట్లు వచ్చిన వాళ్ళకి 11 సీట్లు ఇచ్చింది ఇదే ప్రజలు. మరి అట్లా అడుగుతున్నారు, మరి కరెక్ట్ అని. కరెక్ట్ కాదని సంగతి ప్రజలు తెలుసు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు. మళ్ళీ ఇలాగా మాట్లాడితే ఆ 11కి మరి ఏం చేస్తారో తెలియదు. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మహిళలను దుర్భాషలాడటం, ఇంట్లో వాళ్ళని దుర్భాషలాడటం, ఇవన్నీ చూసి అన్నిటికన్నా చాలా మంది అంటే అసలు మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం కాదు నేనేమైపోతాను అన్న భయంతో ఈ మాకొద్దు చాలు బాబు, ఆ రాజశేఖర రెడ్డి గారిని చూసి ఏదో నీకేసాం ఓటేసాం అని చెప్పేసి అనుకున్న ప్రజలు నువ్వు వద్దులే బాబు అని చెప్పేసి అని గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేశారు. మళ్ళీ అదే భాష, మళ్ళీ అదే మాట, నేను వస్తే మళ్ళీ అధికారం తొలదీస్తాను, ఇవన్నీ అసలు సభ్య సమాజం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని కూడా మళ్ళీ ప్రతి అసహించుకునేలాగా మాట్లాడుతున్నారు. మళ్ళీ
సార్, సరైన లాండ్ ఆర్డర్ లేదు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయి, ఇష్టం వచ్చిన కేసులు పెడుతున్నారు, వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చట్టం తన పని దాన్ని చేసుకుపోతున్నట్టుగానే ఉంది. కానీ ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు అయితే చేయించలేదు. కక్ష సాధింపుల్లో వీళ్ళ తీసుకెళ్ళిపోయి భయపెట్టి అట్లాగేం ఎవరు చేయలే. చట్టం తన పని ఏదైతే జరిగిందో వాళ్ళ మీద ఏదైతే ఇంతకుముందు మాట్లాడారో, అసభ్యపరంగా మాట్లాడారో ఆ కేసులు ఆల్రెడీ ఉన్నాయి. అవన్నీ ఒక పరంపర విచారణలో జరిగిన భాగం అవన్నీ దాన్ని తప్పనిసరిగా ఆ విధంగా చట్టం తన పని దాన్ని చేసుకుపోతున్నప్పుడు మనం ఏం చేయదు. పర్సనల్గా గ్లడ్జీలు పోయి తీసుకెళ్ళిపోయి ముఖ్యమంత్రిగా మాజీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి గారిని అంతకుముందు తీసుకెళ్లి 6 నెలలు జైల్లో పెట్టి ఇవన్నీ కూడా పర్సనల్ గ్లడ్జీలు. అట్లాగే ఎవరు చేయలేదు కదండి. అలా చేస్తే అనుకోవచ్చు, అలాగేం చేయలేదుగా.
ఇప్పుడు అమరావతిని రాజధాని చేస్తున్నారు chandrababu నాయుడు గారు, ఎట్లా అనిపిస్తుంది?
గతంలో గత 5 సంవత్సరాల్లో పోల్చుకుంటే రాజధాని అనే పదానికి చాలా వరకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు దేశంలో ఆంధ్రప్రదేశ్ ఏకైక రాష్ట్రంలో మాత్రమే రాజధాని రాష్ట్రం లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే. గతంలో 2014 9 నుండి 14 టైంలో మన ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసినప్పటికీ అమరావతిని తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విచ్ఛిన్నం చేశాడు. 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కల పేకాట మాదిరిగా చేసేసి ప్రజలకి ఇంటి పేరు లేని పరిస్థితి చేస్తాడు. మీ అమ్మ నాయన ఎవరంటే ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటి? రాజధాని అనేది లేకుండా పోయింది. ఈ రోజు నీది ఏ ఊరంటే శ్రీకాకుళం డిస్టిక్ అని చెప్పవలసి వచ్చినప్పటికీ శ్రీకాకుళం అని చెప్పలేని పరిస్థితి వచ్చింది. కారణం రాజధాని లేక.
chandrababu నాయుడు గారు వచ్చారు, అమరావతిని డెవలప్ చాలా పనులు చాలా స్పీడ్ గా అవుతున్నాయి. ఎట్లా అనిపిస్తుంది అది రాజధాని అవగానే మనకి ఎట్లా ఉండబోతుంది?
ఈరోజు వచ్చి 10 నెలలు అవుతుంది మహా అయితే కూటమి ప్రభుత్వం వచ్చి. ఓకే, గతంతో పోల్చుకుంటే కొన్ని పనులు అనేవి తొందరగా ప్రారంభించడం జరిగింది. వాటిని డెవలప్మెంట్ చేయవలసి వస్తుంది. దానివల్ల కొంతమందిని ఓకే రాష్ట్రం మొత్తాన్ని బాగు చేసేస్తారు అనుకోలేము, కొంతమందికైనా వాటి ద్వారా ఉపాధి. ఉదాహరణకి కన్స్ట్రక్షన్ వల్ల కాంట్రాక్టర్స్ అవ్వచ్చు, ఇసుక అవ్వచ్చు, లేబర్ అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, కొంతమందికైనా జీవనోపాధి అనేది తగ్గుతుంది. ఎంతవరకు ఏదో భూములు అమ్ముతాడు లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏ ఒక్క నాయకుడు అండి చేయకుండా ఉంటాడు, చేస్తాడు. కానీ అందులో ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది అనేది మనం చూసుకోవాలి.
రాజధాని అమరావతి అయితే భవిష్యత్తులో అంతా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. ఎందుకంటే ఒకే రాజధాని, ఒకే దేశము, ఒకటి మనము అనే పదం ఎప్పుడు వస్తుందో అప్పుడు మాత్రమే బాగుంటుంది. నాది మనది మా అనుకున్నది ఎప్పుడూ బాగుపడదు. ఆయన ఏమనుకున్నాడు, 3 ముక్కలు చేశాడు. అలా కాకుండా అందరం కలిసి ఒక దగ్గరే ఉండి ఒకే రాష్ట్రం ఒకే దేశంగా ఉండాలనేది లక్షణం.
అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండదు?
సింగిల్ క్యాపిటల్ కాబట్టి ఫర్దర్‌గా బావుంటది. ఎందుకంటే 3 క్యాపిటల్స్ అంటే ఎక్కడ ఏది ఉంటదో తెలీదు కాబట్టి, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడికి మారాలి కాబట్టి అది కొంచెం ఇబ్బంది. ఒక దగ్గర ఉంటే మనం చెప్పడానికి అందరూ గ్యాదర్ అవ్వడానికి అన్ని సంస్థలు ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా బావుంటది.
ఇప్పుడు ఒక రాజధాని ఉండడం వల్ల, అమరావతిని రాజధాని అవడం వల్ల ఎట్లా ఉపయోగపడుతుంది జనాలకి, ఎట్లా అభివృద్ధి జరుగుతుంది?
అభివృద్ధి అంటే మరి అన్నీ ఒక దగ్గర ఉంటాయి కదండీ. ఇప్పుడు కోర్టుకేమో కర్నూలు ఎళ్లి లేదంటే వేరే దానికి వైజాగ్ వచ్చి అంటే ఇప్పుడు అన్ని చోట్ల ఒకలా కాదు కదా! అన్ని కార్యాలయాలు ఒక దగ్గర ఉంటే చెప్పడానికి, చేయడానికి కూడా అన్నీ ఒక దగ్గరగా బావుంటది. వేరువేరుగా అంటే అప్పటికి మారిపోద్ది.
అంటే ఐటీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంట.
ఐటీకి వైజాగ్ బావుంటది. ఎందుకంటే ఐటీకి అనేది దానికి ఎన్విరాన్మెంట్‌గా గానీ, లేదంటే ఇండస్ట్రియల్ పరంగా గానీ స్పేస్ ఎక్కువ కావాలి కాబట్టి ఆ స్పేస్ పరంగా అయితే వైజాగ్ బెస్ట్ ప్లేస్.
ఒక రాజధాని ఉండడం మంచిదని అంటారు.
ఒక రాజధాని ఉండాలని చాలా మంచిది. 3 రాజధానుల కంటే ఒక రాజధాని అనేది చాలా బెటర్. ముందుకి డెవలప్ అవ్వడానికి ఇప్పటికి ఒక క్లారిటీ ఉంటది. ఇప్పుడు ఏదైనా కంపెనీ వచ్చిందనుకోండి, ఏమంటే మాది పలానా చోట ఉందని చెప్పడానికి బావుంటది గానీ, ఏమంటే మాది వైజాగ్‌లో ఉంటది, లేదంటే విజయవాడలో ఉంటది, గుంటూరులో ఉంటదంటే బ్రాంచెస్ ఉంటాయి గానీ హెడ్ ఆఫీస్ అయితే ఒకటే కదా ఉండాలి. ఆ విధంగా.
chandrababu నాయుడు మంచి ఆలోచన.
మంచి ఆలోచనతోనే చేశారండి. యాక్చువల్లీ ఆయన కూడా చెప్పింది కూడా అదే. ఆయన ఉన్నప్పుడు కూడా ఉన్నది అలా ముందుకెళ్తే ఇప్పటికి ఒక మనకి మంచి స్ఫూర్తొచ్చేది.
అమరావతిని రాజధాని చేయడంలో మంచిదని.
మంచిదండి. ఎందుకంటే మూడు రాజధానుల వల్ల రాష్ట్రం మా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కదా, ఏ రాజధానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఒక దగ్గర ఉంటే పరిపాలన అంతా బాగుంటుంది.
గతంలోని 3 రాజధానులు అన్నారు, రాజధాని లేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు chandrababu నాయుడు చాలా పనులు కూడా పోలవరం కానీ రాజధాని చూసినారు కానీ ఎట్లా ఉండబోతుంది రాజధాని వస్తున్నట్లయితే?
అమరావతి పేరు పెట్టినప్పుడే బాగుంది. అమరావతి అంటే రాజులు అప్పుడు మన పురాతన టైంలో కూడా అమరావతి అంటే మంచి గొప్పగా ఉండేది కదా, ఇది కూడా బాగుంటుందని అనుకుంటున్నాం.
భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది బాబాయ్ రాజధాని డెవలప్మెంట్, IT కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ
ఫస్ట్ ముంబై, బెంగళూరు ఇలాంటి వాటిని కూడా డామినేట్ చేసి అమరావతి బాగుంటుంది. ఆయన విజనరీ కాబట్టి నమ్మకం ఉంది. ఫస్ట్ సీనియర్
ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది?
వైజాగ్ ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయి ఉంది. ఇంకా ఇంకా కూడా ఫర్దర్గా ఇంకా మంచి మంచి companies అయినా వస్తున్నాయి కాబట్టి ఇంకా అవుతుంది.
ఐటీలు కానీ IT ఇప్పుడు ఒక రాజధాని ఉండడం వల్ల మంచిదేనంట.
IT ఒక రాజధాని ఉండడం మంచిదే.
ఏ విధమైన మంచిది?
వికేంద్రీకరణ ఉండడం వల్ల బాగోదు. పరిపాలన వికేంద్రీకరణ ఉండాలి తప్పించి ఒకే దగ్గర ఉండదు. న్యాయ వ్యవస్థ కానీ కోర్టులు కానీ అన్నీ ఒకే దగ్గర ఉంటే మంచి బాగుంటుంది.
chandrababu నాయుడు మంచి ఆలోచన చేస్తున్నారు.
chandrababu నాయుడు చేసింది మంచి పని.
ఒకటి ఉంటే మంచిది. ఎందుకు అక్కడెక్కడ చేసుకున్న సుఖం లేదు, డబ్బులు దండుకు తప్ప.
గతంలోని 3 రాజధానులు అన్నారు, ఏ రాజధాని లేకుండా అయిపోయింది. ఇప్పుడు chandrababu నాయుడు రాగానే పనులు కూడా చాలా స్పీడ్ గా అవుతున్నాయి. పోలవరం కానీ అమరావతి డెవలప్మెంట్ కానీ ఎట్లా ఉండబోతుంది?
భవిష్యత్తులోనే మాలాటోళ్ళకి మీలాటోళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం అన్నమాట. యూత్ కూడా రావడం వల్ల కొంతమందికి జాబులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
అమరావతి
యూత్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు 3 మంది, వాళ్ళు కూడా ఏదో భవిష్యత్తులో బాగుంటుందని మా ఉద్దేశం అండి.
కూడా డెవలప్మెంట్ అవుతుందని అంటున్నారు.
వైజాగ్ అయితే మరీ మంచిది, ఎందుకంటే ఇందులో ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ ఎక్కడ లేవు, మొత్తం ప్రపంచం మొత్తం మీద ఎక్కడ లేవు వైజాగ్లో ఉన్న ఇండస్ట్రీ. ఇక్కడ డెవలప్ అయితే ఇంకా చాలా మంచిది, యూత్ వాళ్ళకి కొంచెం ఉద్యోగాలు వచ్చి బాగుపడతారు.
chandrababu నాయుడు పనులు స్పీడ్ గా చేస్తున్నారు కదా, ఎట్లా ఉండబోతుంది అమరావతి డెవలప్మెంట్ కానీ రాజధాని అయిన తర్వాత భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది?
రాజధాని అయిన తర్వాత భవిష్యత్తులో బాగానే ఉంటది. కాకపోతే ఏంటంటే మనకి అది ఆ రాజధాని కాక ఈ వైజాగ్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇంకా బాగుంటదండి. ఎందుకంటే ఇండస్ట్రీలు అన్ని వైజాగ్ లో ఉన్నాను మాక్సిమం కన్నా. ఇక్కడ నుంచి మనకి రాను పోను ట్రావెలింగ్ కానీ ఏదైనా వేసుకుంటే బాగుంటది. ఇంకా ఆయన దిగే లోపు మరి దిగుతారో ఓడిపోతారో తర్వాత దేవుడి చిత్తం, అదే ప్రజల ఇష్టం. ఈ లోపు అది అయిపోతే చాలా చాలా మంచిది యూత్కి అయితే అందరికీ.
ఒక రాజధాని
టోటల్గా అయితే బాగానే ఉంటది.
సార్, ఇప్పుడు రాజధాని అమరావతిని చేస్తున్నారు, అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ విధంగానంటే ఇది వరకు చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి యోజనాల తేడా చాలా డిఫరెన్స్. మనం చూస్తున్నాం కదా, పరిపాలనా విధానం చూసే దాన్ని బట్టి చెప్తాడు. అప్పుడు పరిపాలనా విధానం, ఇప్పుడు పరిపాలనా విధానం ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ అయింది, అదే విధంగా ఉంటుందని మేము ఆలోచన. మా ఆలోచన ఏంటంటే దీన్ని బట్టి మేము ఎదరికి వెళ్తుంది అన్న మా ఆలోచన.
రాజధాని అమరావతి పెట్టడంలోని మంచిదేనా?
మంచిదే, చాలా మంచిది. ఎంతమంది రైతులు ఇచ్చారు భూములు? డబ్బు ఇస్తేనే భూమి దొరకని రోజుల్లో ఇంతమంది అక్కడ రాజధాని కడతానంటే భూములు ఇచ్చారు కదా, వాళ్ళకి న్యాయం చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి.
సార్, మూడు రాజధానులు రావడం మంచిదా, ఒకే రాజధాని ఉండడం మంచిదా?
మూడు రాజులు అంటే ముక్కలైపోద్ది. ముక్కలైపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు విడిపోయిన కుటుంబం, ఏక కుటుంబం, సమిష్టి కుటుంబం ఉంటే ఎలా ఉంటుంది? దాన్ని బట్టి ఉంటుంది. పెద్దలు చెప్పినయే కదా, వేళ మనం చెప్పేది కాదు. ఇప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకోండి, కొత్త ప్రభుత్వం వచ్చింది చూడండి, నా కొత్త ప్రభుత్వం నేను చేస్తున్నాను అది ఇది అనడంలో ప్రజలందరూ కూడా కొంత ఆలకింటారు కదా. అలాగే ఆలకించారు, చూశారు, నిర్ణయం తీసుకున్నారు.
ఒక రాజధాని ఉండడం వల్ల అభివృద్ధి, డెవలప్మెంట్ అన్ని జరిగే అవకాశం ఉందా?
ఉంటుంది కదా, ఉంటుంది కదా, ఉంటుంది కదా. ఉమ్మడి కుటుంబం ఎలాగ ఉంటుంది, విడిపోయిన కుటుంబం ఎలాగ ఉంటుంది అంటే మనం ఏది మంచిది మనం చెప్పక్కర్లేదు.
సార్, ఇప్పుడు వైజాగ్ కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? ఫైనల్
అంటే ఎందుకు ఎలాగ డెవలప్మెంట్ అవుద్ది, ఎలాగ జరుగుద్ది అన్నది ఎవరికి తెలియదు. వాళ్ళకి పరిపాలన చేసే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు చెప్పింది మనం వినడమే. అభివృద్ధి అవుద్దనే మనం ఆలోచించాలి. బోల్డని IT కంపెనీలు హైదరాబాద్ డెవలప్ చేశాడు కదా, దాన్ని బట్టి ఇది కూడా చెయ్యాలని వాళ్ళ సంకల్పం. ఇప్పుడు అక్కడ హైదరాబాద్ చేశారు, మళ్ళీ ఇక్కడ కూడా చెయ్యాలని సంకల్పం. ఎప్పుడు ఉందో ఉండేది, అవన్నీ పారిపోయాయి, ఇప్పుడు మళ్ళీ వస్తాయి, అంతే కదా.
నమ్మకం అయితే ఉంది.
ప్రజల్లోనూ ఉంది, కంపెనీల్లోనూ ఉంది. ముందు కంపెనీల్లో ఉండాలి, మన గురించి కాదు. కంపెనీల్లో ఉంటే కంపెనీలు అయ్యే వస్తాయి. ఓకే, అమరావతి అవ్వడం చాలా 100కి 100 పాళ్ళు కూడా చాలా మంచిదని మా అభిప్రాయం.
పోతుంది రాజధాని చేస్తున్నారు.
చాలా బాగుంటుందండి. ఒకే రాజధాని ఉండాలి. ఏదైనా మూడు రాజధానులు అంటే అది వర్కౌట్ అవ్వదు కదా. ఇప్పుడు వైజాగ్ అయితే వైజాగ్, లేదంటే విజయవాడ అయితే విజయవాడ, లేదంటే అమరావతి అయితే అమరావతి. ఒకే రాజధాని ఉండాలి. ఇప్పుడు తెలంగాణ ఉంది, దానికి ఒకటే కదా రాజధాని, అందుకే డెవలప్ అయింది. అలాగే ఒకే రాజధాని ఉండాలి.
ఇప్పుడు ఆ విశాఖపట్నం పోయే అవకాశాలు ఉందంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం?
విశాఖపట్నం ఆల్రెడీ డెవలపింగ్ సిటీయే, అన్నీ ఉన్నాయి. కాకపోతే అక్కడ కూడా డెవలప్ అవ్వాలి కాబట్టి అదే మెయిన్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలన్నా 6 అవర్స్, అక్కడి నుంచి రావాలన్నా 6 అవర్స్ కాబట్టి అక్కడ ఉంటేనే బాగుంటుంది.
అంటే ఇప్పుడు అమరావతి రాజధాని వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ప్రజలకు వస్తాయి, ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తు?
ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీ ఇప్పుడు మనకి ఇక్కడ సైట్లు అవి లేవు. మళ్ళీ మధురవాడ నుంచి తారపాలెం వరకు ఉండాలి. అదేదో అక్కడ గవర్నమెంట్ సైట్లు ఉన్నాయి కాబట్టి, కొండలు ఉన్నాయి కాబట్టి ఏదైనా అక్కడ బాబు గారు బాగానే నిర్ణయించారు.
IT కంపెనీలు అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి. బాబు గారు తలుచుకుంటే ఏదైనా వస్తుంది.
ఒకటి ఉన్న వల్ల మంచిదే.
ఒకటే ఉండాలి ఎప్పుడైనా రాజధాని ఒకటే ఉండాలి. ఆ 3 రాజధానులు 4 రాజధానులు అంటే అది వర్కౌట్ అవ్వదు.